ధరలన్నీ ధమాల్ అంటూ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన ధరల గురించి కర్నూలు ఆంధ్రజ్యోతి ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. కర్నూలు మార్కెటింగ్ యార్డులో రైతులు విక్రయానికి తెచ్చిన పంట ఉత్పత్తుల ధరలన్నీ పతనమయ్యాయి. ప్రధానంగా వేరుశనగ కాయలు గత నెల 6,000కు పైగా ధర ఉండగా ప్రస్తుతం 5,900 మాత్రమే రైతుకు దక్కింది. మధ్యస్థ ధర 5,301, కనిష్ట ధర 2,811 మాత్రమే. ప్రభుత్వం శనక్కాయలకు 6,700 మద్దతు ధర ప్రకటించింది. వెంటనే మార్క్ఫెడ్ అధికారులు కర్నూలు మార్కెటింగ్ యార్డులో ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలకు అందేందుకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. ఉల్లిగడ్డల ధర మరింత దిగజారి రైతు కన్నీరు మున్నీరవుతున్నారు. వారం రోజుల క్రితం 4,000కు పైగా గరిష్ట ధర ఉండగా శుక్రవారం గరిష్ట ధర 3,009 రూపాయలుగా ఉంది. మధ్యస్థం 2,459, కనిష్టం 1,429 మాత్రమే ఉంది. ఎండుమిరపకాయలది కూడా ఇదే పరిస్థితి. గత సంవత్సరం ఇదే సమయంలో కింటా ఎండుమిర్చి 30,000కు పైగా అమ్ముడుపోగా ప్రస్తుతం గరిష్ట ధరే 15,513, మధ్యస్థం 12,869, కనిష్టం 1,699 మాత్రమే దక్కింది. కొర్రలకు గరిష్ట ధర 2,660 కాగా మధ్యస్థం 2,491, కనిష్టం 1,891 ఉంది. సజ్జల గరిష్ట ధర 2,329, మధ్యస్థం 2,109 రూపాయలు, కనిష్టం 2,109 రూపాయలు. మొక్కజొన్నలకు గరిష్ట ధర 2,330, మధ్యస్థ ధర 2,259, కనిష్ట ధర కూడా 2,259గా ఉంది. కందుల ధర కూడా పూర్తిగా పతనమైంది. నిన్న మొన్నటి వరకు 9,500 నుంచి 9,000కు పైగా రైతులకు లభించగా శుక్రవారం గరిష్టంగా 8,019 రూపాయలు మాత్రమే వచ్చింది. మధ్యస్థ ధర 7,519, కనిష్ట ధర 2,889 మాత్రమే. కందుల గరిష్ట ధర 4,599, మధ్యస్థం 4,006 రూపాయలు, కనిష్ట ధర 1,000 రూపాయలు మాత్రమే దక్కింది.